బ్రో, ఆ పవన్ కళ్యాణ్ సినిమా బంద్ చేస్తాం మూతేస్తాం అని అంటున్నారు, దానిపైన ఏమంటావు?
హాయ్ అండి. పవన్ కళ్యాణ్ సినిమా బంద్ చేస్తే అలా బద్దలు భాషింగాలు చెప్తాం.
ఆ, ఎట్లా?
ఎట్లా అంటే అంటే ఇప్పుడు నలుగురు చేతుల్లోనే ఈ సినిమా డిస్ట్రిబ్యూటర్లు వీళ్ళందరూ నలుగురు ఈ వీళ్ళ చేతుల్లోనే సినిమా థియేటర్లు ఉన్నాయని వీళ్ళు విచ్చలవిడిగా వీళ్ళు ఇష్టానుసారంగా నడిస్తే, వీళ్ళు ఇష్టానుసారంగా చేస్తే మేము ఊరుకుంటామండి? పవన్ కళ్యాణ్ గారు అంటేనే సినిమా ఇండస్ట్రీలోనే నెంబర్ వన్ తోపు ఎవరన్నా ఉన్నారంటే పవన్ కళ్యాణ్ గారు అండి.
ఆహా.
మెగాస్టార్ చిరంజీవి గారు వాళ్ళ కుటుంబంలోనే సినిమాలు ఆపేస్తా అంటే ఇండస్ట్రీ మొత్తం బద్దలు, మొత్తం ఎలా అంటే ఈ మంటలు వేస్తే ఇండస్ట్రీ మొత్తం మూడు ముక్కలు అయిపోద్ది ఇండస్ట్రీ.
ఉమ్. ఓకే సరే, అలాంటి నలుగురు అని అంటుర్రు కదా, అటువంటి వాళ్ళకి మీ సమాధానం ఏంటి?
నలుగురా?
ఆ.
నలుగురితోటి మనకు సమాధానం లేదండి. నలుగురు వాళ్ళు వాళ్ళ వాళ్ళ వాళ్ళు ఒక ఎంటికతోటి సమానం పవన్ కళ్యాణ్కు.
ఏందంటే తొక్కేస్తాం అది ఇది అని వేరే పార్టీకి సంబంధించిన వాళ్ళా లేకపోతే?
అదే అంటున్నాం, వాళ్ళు నలుగురు నలుగురు ఆతగాళ్ళు నలుగురు వచ్చినంత మాత్రాన పవన్ కళ్యాణ్ సినిమా ఆపేంత దమ్ముందా అండి?
ఆ?
నలుగురు ఆతగాళ్ళు వచ్చినంత మాత్రాన పవన్ కళ్యాణ్ సినిమాని ఆపేంత దమ్ముందా? నాలుగున్నర కోట్ల ఐదు కోట్ల మంది పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఉన్నారండి.
ఆ. ఓకే.
వాళ్ళు ఎవడో నలుగురు వచ్చి ఆపినంత మాత్రాన, తుఫేలుగా వచ్చి ఆపినంత మాత్రాన తుఫాన్ ఆపుతారండి? అరచేతిని అడ్డు పెట్టి సూర్యుని ఎంతసేపు ఆపుతారండి?
సు- అంటే ఇప్పుడు సూర్యుడా?
పవన్ కళ్యాణ్ గారు సూర్యుడే, పక్క బగ బగ మండే సూర్యుడు. రాజ
మొన్న వచ్చిన ట్రైలర్ చూస్తే ఎట్లా ఉన్నదంటే ఇరగదీసిండు. అ- అలాంటిది మీరు చూస్తే మీకు ఎలా అనిపించింది ఒక ఫ్యాన్గా?
చెప్తున్నా అండి, అరచేతిని అడ్డు పెట్టి సూర్యుడిని ఎవ్వడు కూడా ఆపలేడండి. ఎంతసేపు ఆపుతారు పవన్ కళ్యాణ్ని? రాజకీయాలలో చూశారు, నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు పవన్ కళ్యాణ్ ఆపారు. తర్వాత సునామీ, సునామీలో కొట్టుకపోయారు. ఒక్కొక్క పార్టీ మొత్తం సునామీలో కొట్టుకపోయారండి. కేవలం క్రికెట్ పదకొండు సీట్లకే పరిమితం అయిపోయారు. ఇప్పుడు క్రికెట్ కూడా ఆడుకొని కూడా పని చేసేటట్లేరు.
అంతేనా?
వాళ్ళు కూడా నలుగురు వాళ్ళకి పోయేటట్టే ఉన్నారు.
ఆ, అట్లానా?
ఇద్దరు ఉంటారు అనుకుంటా చెస్ ఆడుకుంటారు. ఇక దేనికి పనికిరారండి.
ఆ.
సునామీ సునామీ ముందట ఈ కుప్పిగంతులు వేయడం సరికాదు.
ఓకే, కాకపోతే ఇప్పుడు ఫ్యాన్స్ పరంగా ఇప్పుడు మేము రిలీజ్ చేయకపోతే థియేటర్ల మీద పడతాం అంటున్నారు కదా, దానిపైన?
థియేటర్ల మీద పడడం కాదండి, ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ ఎందుకన
ఇప్పుడు థియేటర్ల మీద ఎందుకండి, బ- డైరెక్ట్ వెళ్ళి ఆ నలుగురు ఎవరంటే వాళ్ళ దగ్గర పోయి అడగాలే కదా.
అడగడం అడుక్కోవడం పవన్ కళ్యాణ్ గారికి, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి ఉండదండి.
మరి ఇప్పుడు వాళ్ళ పొట్ట కొట్టినట్టే కదా థియేటర్ల వాళ్ళవి.
పవన్ కళ్యాణ్ గారు నేను చెప్తున్నా కదండి, పవన్ కళ్యాణ్ గారు అంటేనే అడగడం అడుక్కోవడం ఉండదు. మమ్మల్ని ఎవడరా ఆపేది అని చెప్పిండు పవన్ కళ్యాణ్. మనల్ని ఎవడరా ఆపేది? ఆపేంత దమ్ముంది ఎవడికుందా అని ఇప్పుడు కాదండి, చెప్పి సంవత్సరం అవుతుంది.
ఓకే
దమ్మున్నాడు ఎవడని ఉంటే ఆపమానండి.
okay thank
ఆపితే ఇక వాళ్ళు అడక తినడానికి కూడా పని చేయరండి. షిప్ప పట్టుకుని అడక తినడానికి కూడా పని చేయరు. ఎందుకంటే వాళ్ళకు రాజకీయ భిక్ష పెట్టింది, వాళ్ళకి సినిమా ఇండస్ట్రీలో భిక్ష పెట్టిందే మెగా ఫ్యామిలీ. ఈరోజు mega ఫ్యామిలీనే అడ్డుకున్నంత సినిమా వాళ్ళకుందా?
okay okay
వాళ్ళకు రా వాళ్ళకి సినిమా భిక్ష పెట్టింది మెగా ఫ్యామిలీ. వాళ్ళు ఇవాళ ఎగరడం అనేది సరికాదు.
ఓ.
ఎవందో అండ చూసుకొని ఎగిరితే కింద మీద ఇక బద్దలు భాషింగాలు చేస్తాం.
ఊపు కింద మీద ఊపు.
పవన్ కళ్యాణ్ అన్న తోపన్న, ఎవడు వచ్చినా కూడా పవన్ కళ్యాణ్ తోటి ఆ- ఆ పవన్ కళ్యాణ్ అన్న ఇంటికి కూడా వీకలేరు.
ఓకే.
ఈ ప్రెస్ మీట్లు పెట్టి మీడియా ఛానళ్ళల్లో మాట్లాడు, యూట్యూబ్లలో మాట్లాడు, ఏ పవన్ కళ్యాణ్ సినిమా ఆపేస్తాం, ఆపేసి చూడు
Okay, thank you.
Cinema ఎలా ఉంటుందో.